మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ వచ్చే నెలలో హృతిక్తో కలిసి చిందేయబోతున్నాడు. ఆల్రెడీ ఇద్దరి కాంబినేషన్లో మతి పోగొట్టే సాంగ్ని షూట్ చేశారు. కానీ సాంగ్ సగం షూటింగ్ అయ్యాక హృతిక్ కాలికి గాయమై షూటింగ్ వాయిదా పడింది. ఇప్పుడు జూన్లో ఫైనల్ షెడ్యూల్ని పూర్తి చేయబోతున్నాడు. ఆల్రెడీ అయాన్ ముఖర్జీ ఈ మ్యాటర్ తేల్చాడు. 1000 మందితో ఆల్రెడీ 50 కోట్లు ఖర్చు చేసి సగం షూటింగ్ చేసిన పాటని మళ్ళీ మొదటి నుండి షూటింగ్ చేయబోతున్నారట. బేసిక్గా అంత ఖర్చు చేశాక మళ్ళీ మొదటి నుండి షూటింగ్ చేయడం ఎందుకనే డౌట్ ఎవరికైనా వస్తుంది. కానీ దానికి సాలిడ్ రీజన్ ఉంది. అది ఎలా ఉన్నా ఫస్ట్ టైం ఎన్టీఆర్తో హృతిక్ పోటీ పడగలడా అన్న ప్రశ్న ఎదురవుతోంది. గ్రీక్ గాడ్ అంటేనే సూపర్ డాన్సర్, అందులో ఎవరికీ డౌట్ లేదు. ఇండియన్ మైకేల్ జాక్సన్ ప్రభుదేవా కంటే కూడా హృతిక్ డాన్సే అదిరిపోతుంది అనే అభిప్రాయం ఉంది. అలాంటి తనకే ఎన్టీఆర్ డాన్స్ ఇబ్బంది పెడుతోందా? నిజం చెప్పాలంటే ఈ డౌట్ సరైందే. హృతిక్ ఎంత గొప్ప డాన్సర్ అయినా ఒక్క విషయంలో ఎన్టీఆర్తో తనకి ఇబ్బందులు తప్పవు. అదేంటో చూసేయండి.
ఎన్టీఆర్ vs హృతిక్ రోషన్ ఇప్పుడు ఇది సెట్లో డ్యాన్స్ రూపంలో జరగబోతుంది. ఆల్రెడీ ఇద్దరు డాన్సర్లు కలిసి చేస్తే బాక్సాఫీస్ ఎలా దద్దరిల్లుతుందో నాటు నాటు పాటతో తేలిపోయింది. Man of masses mega power star కలిసి డ్యాన్స్ వేస్తే వరల్డ్ వైడ్గా నాటు నాటు పాట తూటాలా దూసుకెళ్లింది. ఇప్పుడు Bollywood Greek god, Tollywood man of masses కలిసి డ్యాన్స్ చేస్తే పూనకాలు గ్యారంటీ. ఒకరు speed dancer cum mass dancer, మరొకరు స్టైలిష్ స్మూత్ డాన్సర్. ఇద్దరి దారులు వేరు, కానీ డ్యాన్స్లో ఇద్దరి రేంజు వేరు. ఎప్పుడో వార్ 2 షూటింగ్ పూర్తయింది. కేవలం హృతిక్ రోషన్ ఎన్టీఆర్ కాంబినేషన్లోనే పాట షూటింగ్ పెండింగ్ ఉంది. అది జూన్లో షూట్ చేయబోతున్నారు. గతంలో ఇదే పాటని సగం పైనే షూట్ చేశారు. కాకపోతే హృతిక్ అరికాలి గాయంతో మిగతా పార్ట్ పోస్ట్ పోన్ చేశారు. వచ్చే నెల యాష్రా స్టూడియోస్లో 1000 మందితో NTR Hrithik combination song shooting plan చేశాడు అయాన్ ముఖర్జీ. ఆల్రెడీ జూన్లో 10 రోజులు షూట్ చేసి పాట షూటింగ్ పూర్తి చేస్తామని తేల్చేశాడు. అయితే గతంలో సగం పైనే షూట్ చేసిన సాంగ్ని వాడట్లేదట. కారణం అందులో ఎన్టీఆర్ లుక్కి ఇప్పుడు ఎన్టీఆర్ లుక్కి మార్పు ఉండటమే. అందుకే డ్రాగన్ కోసం లుక్ మార్చిన ఎన్టీఆర్ ఒకే పాటలో రెండు డిఫరెంట్ లుక్స్లో ఉన్నట్టు అనిపిస్తుంది. కాబట్టి మళ్ళీ సాంగ్ మొత్తం మొదటి నుంచి షూట్ చేస్తారట. అందుకే 10 రోజుల కాల్ షీట్స్ తీసుకున్నారని కూడా తెలుస్తుంది. అయితే ఇక్కడ డౌట్ ఏంటంటే హృతిక్ అతివీర భయంకరమైన డాన్సర్. ప్రభుదేవ లాంటి ఇండియన్ మైకేల్ జాక్సన్ కూడా తన ముందు తక్కువగానే అనిపిస్తాడు. తన బాడీ లాంగ్వేజ్ మూవ్స్ అలా ఉంటాయి. అలానే ఎన్టీఆర్ తక్కువడా అంటే తను చిందేసి మాస్ విజిల్స్ పడిపోవాల్సిందే. అన్నింటికి మించి ఎన్టీఆర్ స్పీడ్ డాన్సర్ కూడా. అందులోనూ క్లాసిక్ డాన్సర్గా అనుభవం ఆయన సొంతం. కాకపోతే హృతిక్ ఎన్టీఆర్ ఇద్దరివి వేరువేరు దారులు. హృతిక్ ఎంత మాస్ డ్యాన్స్ చేసినా అది క్లాస్గా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది. చెప్పుకోవడానికి ఇది పర్లేదు, కానీ మాస్ ఆడియన్స్ వరకు వస్తే వాళ్ళకి మాస్ డ్యాన్సే కావాలి. అది హృతిక్ వల్ల కాదు. ఎన్టీఆర్ క్లాస్ డ్యాన్స్ చేసినా మాస్ మతిపోతుంది. ఇది ఎలాంటిదంటే హృతిక్ డ్యాన్స్ రెహమాన్ మ్యూజిక్ అనుకుంటే రెహమాన్ మాస్ సాంగ్స్ కంపోజ్ చేయలేడు. ఇళయరాజా మాస్ సాంగ్స్ కంపోజ్ చేస్తే ఆడియన్స్ డ్యాన్స్ చేయకుండా ఉండరు. So energy, speed, mass appeal పరంగా చూస్తే హృతిక్కి ఎన్టీఆర్ పాన్ ఇండియా లెవెల్లో డ్యాన్స్తో కూడా పోటీ పోటెత్తేలా చేసే ఛాన్స్ ఉంది.